ఎగ్జాక్ట్లీ.
సో ఇది మన చాలామంది జీవితాల్లోంచి, నేను చూసిన జీవితంలోంచి, నేను చదివిన పుస్తకాల్లోంచి, నేను చూసిన సినిమాల్లోంచి హానెస్ట్గా పుట్టిన కథ. ఇంకా అంతే సార్, అంతకన్నా పెద్ద ఏం లేదు. మా నాన్న మీరన్నట్టు మధ్యతరగతి.
ఓకే.
ఓకే, ఆయన పెంచిన విధానం, మా అమ్మ అమ్మని నేను చూసిన విధానం అంతే, అంతకన్నా ఇంకేం లేదు సార్.
అంటే నార్మల్గా ఇప్పుడు ఫర్ ఎనీ న్యూ డైరెక్టర్ ఏదైనా అటాకింగ్ కంటెంట్ మీదనే ఆ, ఎవరి దృష్టి అయినా ఉంటుంది.
ఆ!
ఎందుకంటే to gain the commercial market with single film, that with with the debut film, what is that really you can, ఈ సినిమాని ఏది హుక్ అవుతుంది ఎగ్జాక్ట్గా ఆడిటోరియంస్కి ఆర్ మాసెస్కి అన్నది మీ ఎస్టిమేట్తో రాశారండి కదా?
అవును sir. అవును sir. Okay. ఆ ఎస్టిమేషన్ ఏదైతే నాకు తెలియదు కానీ సార్, ఒకటి చెప్పగలను. Most commercial thing in any story is emotion sir. ఆ ఎమోషన్ అయితే మాత్రం ఫుల్గా ఉంటుంది sir.
Okay.
So we made a commercial film అని నేను నమ్ముతున్నా. Because ఇప్పుడు ఆఖరికి ఆ బ్లాక్ మ్యాజిక్ సినిమాలో అవ్వచ్చు, కేజీఎఫ్లో అవ్వచ్చు, లేకపోతే ఇంక పెద్ద పెద్ద సినిమాల్లో కూడా అవ్వచ్చు. ప్యూర్లీ అంటే.